ఈ శీతాకాలం అంతా పొడి పొడిగా గడిచిపోయినా హిమాచల్, కాశ్మీర్లో ప్రస్తుతం భారీగా మంచు కురుస్తుంది. హిమాచల్ ప్రదేశ్లోని 7 జిల్లాల్లో ఉన్న ఎత్తైన ప్రాంతాల్లో భారీగా మంచు కురుస్తుంది. అయితే సిమ్లా సిటీలో మాత్రం ఈ పరిస్థితి లేదు. కానీ ఆ జిల్లాలోని ఎగువ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. ఇల్లు, చెట్లు, రోడ్లు నేలపై పూర్తిగా మంచు పరుచుకుపోయింది. ప్రకృతి ప్రేమికుల్ని ఈ సుందర దృశ్యాలు కట్టిపెడేస్తున్నాయి. నరకంద సిటీలో సిమ్లా హైవేపై పేరుకుపోయిన మంచుని డోజర్ల ద్వారా తొలగించారు. తాజాగా నెలకొన్న వాతావరణ మార్పులతో రైతులు, తోటల పెంపకదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పర్యాటకుల రాకపై కూడా అంచనాలు పెరిగాయి. సాధారణంగా నవంబర్ తర్వాత ఈ ప్రాంతాల్లో బాగా మంచు కురుస్తూ ఉంటుంది. కానీ ఈసారి ఇప్పటిదాకా ఆ ప్రాంతమంతా పొడి పొడిగా కనిపించింది. జమ్మూ, కాశ్మీర్లో పుంచు ప్రాంతాల్లో ప్రస్తుతం బాగా మంచు వర్షం కురవడంతో రోడ్లు, ఇళ్లు అక్కడ మంచు దుప్పటి కప్పినట్లు కనిపిస్తున్నాయి. కాగి మారిన వాతావరణ పరిస్థితుల పట్ల యాపిల్ రైతుల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది హిమపాతంలో నెలకొన్న లోటు పర్యాటకంతో పాటు వ్యవసాయానికి కూడా తీవ్ర నష్టం కలిగిస్తోంది. శీతాకాలంలో హిమపాతం లేదంటే నీటి బుగ్గులకు అతిపెద్ద సమస్యగా మారుతుంది. సాధారణంగా ఈ ప్రాంతం డిసెంబర్ 21 నుంచి జనవరి 29 మధ్య 40 రోజుల పాటు భారీగా మంచు కురుస్తుంది. ఈ సమయంలో పర్వతాలు, హిమానదిలు మంచుతో నిండిపోతాయి. ఈ పరిణామం ఏడాదంతా నీటి సరఫరాకు హామీ ఇస్తుంది. గడిచిన కొన్నేళ్లుగా ఈ ప్రాంతంలో హిమపాతం తగ్గుతూ వస్తుంది. ఇంకా ఈ చలికాలంలో ఏదైనా అద్భుతం జరగపోతుందా అని స్థానికులు ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు వారి ఎదురుచూపులు ఫలించి ఇప్పుడు జోరుగా మంచు కురుస్తుంది.